అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఏప్రిల్ 18, ఏప్రిల్ 19 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే మేషరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మేషరాశివారంటే మాటలేంటి? సూర్యుడిలాంటి తేజస్సుతో వెలిగిపోయే మీరు ఎక్కడున్నా అందరి దృష్టిని ఆకర్షించేస్తారు. జ్యోతిష్యంలో ప్రథమ రాశి అయిన మేషరాశికి అధిపతి కుజుడు. అందుకే మీలో ఆ వీరత్వం, ధైర్యం, పట్టుదల నిండి ఉంటాయి. ఎటువంటి సవాళ్లు ఎదురైనా వెనకడుగు వేయరు. జీవితంలో ఎదురయ్యే సమస్యలని ఎదుర్కొనేందుకు మీకు మీరే సాటి. ముందుకెళ్లాలి అన్న పట్టుదల మీకు సహజంగానే వస్తుంది. అందుకే మీరు నాయకత్వ లక్షణాలతో మెరిసిపోతారు. మేషరాశివారు ముందుచూపుతో, స్వతంత్ర ప్రతిపత్తితో క్రియాశీలకంగా పనిచేస్తారు. నిజానికి మీ చుట్టూ ఉన్నవాళ్లు మీరు ఎంత త్వరగా నిర్ణయాలు తీసుకుంటారో అని ఆశ్చర్యపోతుంటారు. మీరు చెప్పేది నేరుగా చెప్పేస్తారు. మనసులో మాట నోట్లో మాట ఒకటే. మీకు నచ్చిన వ్యక్తులకు ఎంత సాయం చేయాలన్నా చేస్తారు. కాదంటే ఊహించలేరు. గ్రహాల కూటమిలో మీ రాశి ఆదిత్యుడి ఉచ్చస్థానం కూడా. అందుకే మీకు ఉన్నత పదవులు, గౌరవం దక్కుతుంది. చేసే పనిలో పూర్తిస్థాయి శక్తిని ఉపయోగిస్తారు. సగం సగం పనులు మీకు నచ్చవు. మేషరాశివారు అగ్నితత్వం కలిగి ఉంటారు. అందుకే మీలో ఆ వేడి, ఉత్సాహం, కదలిక ఎప్పుడూ ఉంటుంది. ఈ రాశివారు తమ జీవితంలో ఏదో ఒక విషయంలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తారు. మీరు మాట్లాడేటప్పుడు మీ మాటల్లో ఉండే శక్తితో ఇతరులను ప్రభావితం చేస్తారు. కొత్త పనులు మొదలుపెట్టడానికి మీరు ఎప్పుడూ ముందుండటమే ఇందుకు కారణం. మేషరాశివారు ఏ పని మొదలుపెట్టినా తప్పకుండా పూర్తి చేస్తారు అని అందరూ చెప్పుకుంటారు. స్వభావంలో కొంచెం కోపమున్నా మీ మనసు చాలా నిర్మలమైనది. ఎవరితోనైనా గొడవపడినా కాసేపటికే మర్చిపోయి మళ్లీ స్నేహంగా ఉంటారు. అందుకే మీకు స్నేహితులు ఎక్కువ. మేషరాశివారికి ఏప్రిల్ 18, ఏప్రిల్ 19 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఏప్రిల్ 18 ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశివారికి కుటుంబంలో కొన్ని చిన్న మనస్తాపాలు తలెత్తే అవకాశం ఉంది. ఇతరుల విషయాలలో అనవసరంగా జోక్యం చేసుకోవడం వల్ల ఇంట్లో చిన్న వివాదాలు రావచ్చు. మాటలు జాగ్రత్తగా ఉపయోగించడం మంచిది. తండ్రి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సిన రోజు. పెద్దవారి సలహాలు, సూచనలు తీసుకోవడం మీకు మేలు చేస్తుంది. సాయంత్రం నుండి కుటుంబంలో ఒక మంచి వార్త వినే అవకాశముంది. దానివల్ల ఇంట్లో ఆనందం నెలకొంటుంది. ఆరోగ్యపరంగా మీరు బాగానే ఉన్నా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. నిద్రలేమి సమస్య ఉన్నవారికి నేటి నుండి మెరుగుదల కనిపిస్తుంది. సాయంత్రం తలనొప్పి లేదా కళ్లకు సంబంధించిన చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. వీలైతే ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయడం మంచిది. తేలికపాటి వ్యాయామాలు చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నీటిని తగినంత మోతాదులో త్రాగడం మరచిపోవద్దు.
కార్యాలయంలో మీ ప్రభావాన్ని కొనసాగించే రోజు. మీరు చేసే పనుల పట్ల గంభీరంగా ఉంటే మీపై అధికారుల మన్ననలు పొందుతారు. అయితే చిన్న చిన్న పొరపాట్లు జరగవచ్చు, జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులతో వివాదాలు రావచ్చు, అయితే సంయమనంతో వ్యవహరించండి. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సమయం సద్వినియోగం చేసుకోండి. నిలిచిపోయిన పనులను తిరిగి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి, వాటిని పూర్తి చేయండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులను నియంత్రించుకోండి. ఆర్థిక లావాదేవీలలో స్పష్టత లేకపోతే వివాదాలు తలెత్తవచ్చు. దస్తావేజులు సరిగా పరిశీలించి అన్ని రసీదులు భద్రపరుచుకోండి. ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి వస్తే జాగ్రత్తగా ఆలోచించండి. పెట్టుబడులపై నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోండి. రోజు చివరలో అనుకోని ఆర్థిక లాభం పొందే అవకాశముంది. వ్యాపారంలో నేడు కొత్త పద్ధతులు అనుసరించకుండా పాత పద్ధతులనే కొనసాగించడం మంచిది. పర్యాటక రంగానికి సంబంధించిన వ్యాపారవేత్తలకు ఈ రోజు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీ వ్యాపార భాగస్వాములతో అనవసర వివాదాలకు దారితీయవద్దు. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి తొందరపడకండి. ఇకపై వచ్చే రోజులలో పరిస్థితులు మెరుగుపడతాయి, కాబట్టి ఓపికగా ఉండండి. ఖాతాదారులతో మర్యాదగా మాట్లాడితే మంచి లాభాలు పొందుతారు. సాంకేతిక రంగంలో చదువుతున్న విద్యార్థులకు ఉన్నత విద్యకు అవకాశాలు లభిస్తాయి. నేటిరోజు చదువుపై ఎక్కువ దృష్టి పెట్టడం లాభదాయకం. అయితే ఏకాగ్రత కొరవడవచ్చు, కొంచెం కష్టపడాలి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు అదనపు శ్రద్ధ వహించాలి. గురువులను సంప్రదించి మీ సందేహాలను నివృత్తి చేసుకోండి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఓ పట్టాన సమాధానాలు దొరకని ప్రశ్నలపై నిరుత్సాహపడకండి. వివాహితులకు ఈ రోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జీవిత భాగస్వామి నుండి మరింత సహకారం ఆశించవచ్చు. చిన్న చిన్న విషయాలలో గొడవలు రావచ్చు, కానీ ఓపికతో వ్యవహరిస్తే సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. భాగస్వామి యొక్క అభిప్రాయాలను గౌరవించడం నేర్చుకోండి. కలిసి సమయాన్ని గడిపితే బంధం మరింత బలపడుతుంది. సాయంత్రం ఏదైనా బాహ్య కార్యక్రమానికి హాజరవ్వడం మంచిది. ప్రేమికులకు ఆనందకరమైన రోజు. ప్రేమలో మీ భావాలను వ్యక్తీకరించే మంచి సమయం. అయితే మాటలు జాగ్రత్తగా ఉపయోగించండి, లేకపోతే అపార్థాలు జరగవచ్చు. మీ ప్రియతమ వ్యక్తి కోసం ఏదైనా ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాలని ఆలోచిస్తే నేడు మంచి రోజు. జీవిత భాగస్వామిగా మీ ప్రేమను ఎంచుకోవాలా వద్దా అనే నిర్ణయంలో ఉన్నవారికి ఆలోచించడానికి మరికొన్ని రోజులు సమయం తీసుకోవడం మంచిది. మేషరాశివారికి ఏప్రిల్ 19వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మేషరాశివారికి ఈ రోజు కుటుంబంలో సామరస్యం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడం ద్వారా బంధాలు బలపడతాయి. పెద్దలు ఇచ్చే సలహాలు మీకు ఎంతో ఉపయోగపడతాయి. గృహాలంకరణకు సంబంధించిన కొత్త మార్పులు ఆలోచించవచ్చు. చిన్నపిల్లలతో ఆటపాటలలో పాల్గొనడం ద్వారా మానసిక ఆనందం లభిస్తుంది. సాయంత్రం వేళ కుటుంబంతో కలిసి బయటకు వెళ్లే ప్రణాళికలు వేసుకోవచ్చు. శుక్రగ్రహ ప్రభావం వలన మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. చాలా కాలంగా ఉన్న నిద్రలేమి సమస్య పూర్తిగా తొలగిపోతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. తేలికపాటి వ్యాయామాలు చేయడం వలన శారీరక దృఢత్వం పెరుగుతుంది. ఆహారపు అలవాట్లపై శ్రద్ధ చూపండి. పండ్లు, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోండి. నీటి అవసరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మద్యపానం మరియు ధూమపానం నుండి దూరంగా ఉండటం మంచిది.
ఉద్యోగస్తులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. గతంలో ఆలస్యమైన పనులు పూర్తవుతాయి. నిలిచిపోయిన పనులను తిరిగి ప్రారంభించడానికి మంచి రోజు. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. పై అధికారులతో మీ అభిప్రాయాలను స్పష్టంగా చెప్పగలుగుతారు. కార్యాలయంలో మీ పనితీరును గుర్తిస్తారు. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి విజయావకాశాలు మెరుగ్గా ఉన్నాయి. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం లభించవచ్చు. శుక్రమార్గి ప్రభావం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని వనరుల నుండి డబ్బు రావచ్చు. పాత బకాయిలు తిరిగి వసూలు అవుతాయి. పెట్టుబడులు పెట్టే ముందు మీరు ఎక్కువ సమాచారం సేకరించడం మంచిది. భూమి లేదా ఇంటికి సంబంధించిన లావాదేవీలు లాభదాయకంగా ఉంటాయి. అనవసర ఖర్చులను నియంత్రించడం వలన చేతిలో నగదు నిల్వ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాలపై చర్చించడం మంచిది. వ్యాపారవేత్తలకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా పర్యాటక మరియు సేవా రంగాలకు సంబంధించిన వ్యాపారులకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కొత్త ఒప్పందాలు కుదురుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు చేసే ఒప్పందాలు భవిష్యత్తులో మంచి లాభాలను తెస్తాయి. అయితే ఏదైనా కొత్త వ్యాపార విస్తరణకు సంబంధించిన నిర్ణయాలను కొంచెం వాయిదా వేయడం మంచిది. వ్యాపార భాగస్వాములతో సయోధ్య మెరుగుపడుతుంది. విక్రయాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు అద్భుతమైన రోజు. ఉన్నత విద్యకు సంబంధించిన అవకాశాలు మరింత మెరుగుపడతాయి. తెలివితేటలు పెరిగి చదువుపై ఆసక్తి పెరుగుతుంది. సాంకేతిక రంగాల విద్యార్థులకు పరిశోధనాత్మక అంశాలపై శ్రద్ధ వహించడం లాభదాయకం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. విదేశీ విద్యకు ప్రయత్నిస్తున్నవారికి అనుకూలమైన సమాచారం లభిస్తుంది. మీ గురువుల సలహాలు పాటించడం వలన విద్యాపరమైన లక్ష్యాలను చేరుకోగలరు. వివాహితులకు ఈ రోజు అద్భుతమైన రోజు. దాంపత్య జీవితంలో ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయి. మీ జీవిత భాగస్వామితో మనస్ఫూర్తిగా మాట్లాడి మీ భావాలను పంచుకోవడానికి మంచి సమయం. కలిసి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. ఇద్దరు కలిసి ఏదైనా వినోదాత్మక కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఒకరికోసం మరొకరు త్యాగాలు చేయడానికి సిద్ధపడతారు. బంధువుల ఇంటికి వెళ్లే అవకాశం కూడా ఉంది. ప్రేమికుల కోసం ఈ రోజు బంగారు రోజు. మీ ప్రేమను వ్యక్తీకరించడానికి మంచి సమయం. ఒకరినొకరు అర్థం చేసుకునే స్థాయి పెరుగుతుంది. కలిసి సమయాన్ని గడపడం ద్వారా సన్నిహిత బంధం అభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తు గురించి చర్చించడం వలన ఒకే దారిలో ప్రయాణించే అవకాశం పెరుగుతుంది. మీ ప్రియమైన వ్యక్తి కోరికలను నెరవేర్చడానికి ప్రయత్నించండి. వివాహం గురించి ఆలోచిస్తున్నవారికి కుటుంబ మద్దతు లభిస్తుంది. మేషరాశివారు చేసుకోవలసిన పరిహారాలు: తండ్రికి సహాయం చేయడం లేదా వారిని గౌరవించడం వల్ల శుభం కలుగుతుంది. శుక్రవారం శ్వేత పుష్పాలను లక్ష్మీదేవికి సమర్పించండి. హనుమాన్ ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోండి. గణపతి సహస్రనామ పారాయణం చేయడం మంచిది. మేషరాశివారు ఏప్రిల్ 18, ఏప్రిల్ 19 తేదీలలో ఈ సూచనలను అనుసరించడం వలన మంచి ఫలితాలు పొందవచ్చు. ఉత్తమ ఫలితాల కోసం ప్రతిరోజూ దేవుని ప్రార్థన మరియు పైన సూచించిన పరిహారాలు పాటించడం మంచిది. గ్రహాల కదలికలు మరియు అనుకూలంగా లేని సమయాలలో కూడా సానుకూల దృక్పథంతో ఉండటం వలన సమస్యలను అధిగమించగలరు. మేషరాశివారికి ఏప్రిల్ 18, ఏప్రిల్ 19 తేదీలలో ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.